ప్రపంచంలో తల వంచకుండా ఎవరికీ భయపడకుండా ఉండే ఉద్యోగం ఏంటో తెలుసా? వ్యవసాయం.
31 గిరణ 26 బస్తాలు. 31, 31, 31. 13,101, 13,101. నా 31, 26 బస్తాలు.
అను గిరి 50.
1.50.
రెండు అని ఇప్పుడు.
2 రూపాయలు, 2 రూపాయలు, 2 రూపాయలు. 32, 32, 32, 32, 32. 13,200 ఏక్. 13.
అరే నగేష్
2 రూపాయలు. 32.
32, 1300 వచ్చిందిరా కొంచెం.
నా మాయా 2 రూపాయలు వచ్చింది. ఒక 50 అంట, ఒక 50. బాగుంది క్వాలిటీ. 50 రూపాయలు అంట. అన్న నువ్వు సేటు ఇంకా సేటు. 32, 32, 50 రూపాయలు, 50 రూపాయలు.
250 అట.
అగో ఎవరన్నా బాబు 32 50. 3 రూపాయలు. 13,300 ఏక్. 13,300 ఏక్.
అడుగు రెండు మూడు పది.
ఏమండి అందరి కోరిక, ఆశాల కోరిక మన
నిన్న డేట్ రాయరాదండి.
3 రూపాయలు అన్న. 2 సార్లు అని కొట్టేద్దామంటే, 3 సార్లు అని కొట్టేద్దామంటే, ఏక్ బార్ దో బార్ ఏమైనా కొట్టేద్దాం.
కానీ
3 రూపాయలు అయింది. మనం నిన్న రేట్ రాసుకోమంటారు,
35.
5 రూపాయలు రాసుకోమంటారు. 13,300 వచ్చింది. పాట మీద వస్తారంట. 50 రూపాయలు అన్న రవిబాబు, 50 రూపాయలు అంట.
సార్ పేరు?
3 రూపాయలు రవిబాబు.
నమస్తే అండి, నా పేరు రాజేష్ మధుసూదన్.
13,300.
అగ్రికల్చర్ మార్కెట్
పాతికే వద్దులే, అందరూ పాట ఏంది.
50 అని.
50 రూపాయలు, 50 రూపాయలు. 13,350 ఏక్.
అయితే అది రైతులే కొలత రోజులు ప్యాక్ చేసుకోవడానికి
నేను రేటు రాసుకో, నిన్న రేటు రవిబాబు, నిన్న రేటు 3 సార్లు అని కొట్టేస్తామంటే.
అది వేరే మీరు అనుకున్నట్టు ఖరీదారు కాదు.
350, 350, 350.
నా commission దాంతో రైతు కమిషన్ చేసుకున్నట్టు మీకు
RL set 350, MNR set. ఏమండి 350 వచ్చింది, ఆసాన్ని కనుక్కోండి.
ఓకే, ఇస్తాను నేను, ఇబ్బంది లేదు.
కొట్టేమన్నా అన్న కొట్టే.
13,350 ఏక్.
సార్ పేరు
350 దో, 350 దో, 350 దో.
ముజీబ్ సారా?
4 రూపాయలు అన్నాను.
4 రూపాయలు.
సార్ ఫోన్ ఇవ్వరా?
13,400 ఏక్. 13,400 దో, 13,400 తీన్ బార్.